Rashmika Mandanna పుట్టినరోజు సందర్భంగా మైత్రి మూవీ మేకర్స్ సర్ప్రైజ్ ఇచ్చేశారు. పుష్ప 2 నుంచి శ్రీవల్లి పోస్టర్ రిలీజ్ చేశారు. ఇందులో రష్మిక లుక్ వైరల్ అవుతోంది. నేషనల్ క్రష్ అంటూ ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకునే రష్మిక మందన బర్త్డే కావడంతో పుష్ప 2 టీమ్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఈ మూవీలో శ్రీవల్లి పాత్రలో రష్మిక నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆమె లుక్ ను రివీల్ చేస్తూ ఓ స్పెషల్ పోస్టర్ ను విడుదల చేసింది మూవీ టీం. ప్రస్తుతం ఈ పోస్టర్ తెగ వైరల్ అవుతోంది. ఈ పోస్టర్ లో పట్టు చీర కట్టుకుని ఒంటి నిండా బంగారంతో దగదగా మెరిసిపోతోంది రష్మిక. చేతికి గాజులు, మెడలో హారాలు, నల్ల పూసలు, నడుముకి వడ్డాణంతో ఎక్కడా కూడా రిచ్నెస్ లో తగ్గేదేలే అన్నట్టుగా కనిపించింది శ్రీవల్లి. ఈ పోస్టర్ ను షేర్ చేస్తూ మైత్రి మూవీ మేకర్స్ రష్మికకి బర్త్డే విషెస్ తెలియజేసింది. అయితే పుష్ప మొదటి పార్ట్ లో రష్మిక లుక్ అప్పట్లో తెగ వైరల్ అయింది. కింద కూర్చుని చెవిదిద్దులు పెట్టుకుంటున్న అప్పటి లుక్ ని ఇప్పుడు పోస్టర్ ని కంపేర్ చేస్తూ శ్రీవల్లి అక్క చాలా రిచ్ అయిపోయిందంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. సరిగ్గా పుష్ప శ్రీవల్లి మెడలో తాళి కట్టడంతో మొదటి పార్ట్ పూర్తయింది. పార్ట్ 2 స్టోరీ అక్కడి నుంచే మొదలు కాబోతోంది. రిలీజ్ డేట్ ఇక పోస్టర్ తో మరోసారి రిలీజ్ డేట్ ని కన్ఫర్మ్ చేసేసింది మైత్రి మూవీ మేకర్స్. ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 15న పుష్ప 2 రిలీజ్ అవుతుందంటూ తెలిపింది. అలాగే ఏప్రిల్ 8న ఐకానిక్ స్టార్ Allu Arjun బర్త్డే సందర్భంగా పుష్ప 2 teaser ను వదలబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Pushpa 2 the rule teaser hashtag national wide trending లో ఉంది. పుష్ప సినిమా బాక్సాఫీస్ ని ఓ రేంజ్ లో ఊపేసి భారీ కలెక్షన్లు రాబడుతోంది. అలాగే ఈ సినిమాకు గాను బన్నీకి ఉత్తమ నటుడుగా నేషనల్ అవార్డు కూడా వచ్చింది. దీంతో పుష్ప 2 పై పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ముఖ్యంగా హిందీ ఆడియన్స్ ఈ సినిమా గురించి తెగ ఎదురు చూస్తున్నారు. ఆగస్టు 15న మరోసారి తగ్గేదేలే అంటూ బన్నీ ఫ్యాన్స్ థియేటర్ నుంచి బయటికి వస్తారంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఇక పుష్ప 2లో ఫహద్ ఫాజిల్ పాత్రకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందని తెలుస్తోంది. అలాగే సునీల్, అనసూయ పాత్రలు కూడా కొనసాగబోతున్నాయి. మరి సుకుమార్, బన్నీ మరోసారి మ్యాజిక్ చేస్తారో లేదో వెయిట్ చేయాల్సింది.